రాత్రి పగలు అనే తేడా లేకుండా రాత్రి వేళల్లో ప్రభుత్వ నిబంధనలు అతిక్రమిస్తూ ఆడిందే ఆటగా పాడిందే పాటగా నారాయణ స్కూల్ యాజమాన్యాలు తమ వాటి పుస్తకాలను విద్యార్థి తల్లిదండ్రులకు విక్రయాలు చేస్తూ ఆడిందే ఆటగా పాడిందే పాటగా కొనసాగిస్తున్నారు. మరి దీనిపై విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కొనసాగుతున్న నారాయణ గ్రూప్ విద్యా సంస్థ నారాయణ హై స్కూల్ నిర్వాహకులు తమ స్కూల్ కి ఆనుకుని ఉన్న ఓ ప్రైవేట్ బిల్డింగ్ లో రాత్రి పగలు అనే తేడా లేకుండా రాత్రి వేళల్లో పుస్తకాలు విక్రయిస్తున్నారు. ఒక్కొక్క తరగతికి సుమారు ఎల్కేజీకి 3000 నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు 12,000 రూపాయల వరకు అమ్ముతూ దందాకు తెరలేపారు. మరి పుస్తకాలు అమ్మడంతో పాటు పుస్తకాల బ్యాగ్, బెల్ట్, యూనిఫామ్స్ అంటూ విద్యార్థి తల్లిదండ్రుల జేబుకు చిల్లు కొడుతున్నారు. విపరీతమైన రేట్లు వేస్తూ తల్లిదండ్రులకు పుస్తకాల ఖరీదు భారంగా మారాయి. ఇంత జరుగుతున్నా కూడా విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా అటువైపు కన్నెత్తి చూడడం లేదని బీసీ విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. ఇకనైనా ఉన్నత అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి రాత్రి వేళల్లో కొనసాగిస్తున్న అక్రమ వ్యాపారంపై దృష్టి పెట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని బీసీ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
ఇది మెటీరియల్
నమస్తే అందరికీ.
ఒక
నమస్తే అందరికీ. నా పేరు Sai Kumar, BCJC town president. ఈరోజు నారాయణ స్కూల్లో అక్రమంగా బుక్స్ అమ్మడం జరుగుతుంది. అధిక ఫీజులే కాకుండా బుక్స్ అమ్మడం, అక్రమంగా బుక్స్ అమ్మడం కూడా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వచ్చి దీనికి చూడడం జరిగింది. ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పలు మార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎంఈఓ గారు మీటింగ్ పెట్టి ప్రైవేట్ స్కూళ్ళకి అందరికీ హెచ్చరించినా కానీ ఈరోజు ఇక్కడ మారడం లేదు. ప్రతిరోజు అన్ని స్కూళ్ళకు ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నాం, అన్ని బుక్స్ అమ్మొద్దని కూడా చెప్పడం జరుగుతుంది. అదే ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా కానీ అడ్మిషన్ల పేరుతోటి ఫీజులు తీసుకోవడం, తర్వాత అధిక ఫీజులు తీసుకోవడం, తర్వాత ఇట్లా బుక్స్ అక్రమంగా అమ్మడం జరుగుతుంది. వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారికి తీసుకోవడం చెప్పినాం. అయినా కానీ ఎవరు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఎవరు నారాయణ, ఇప్పుడు నారాయణ స్కూల్ బుక్స్ అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు చర్యలు తీసుకోవట్లేదు. మరి వీళ్ళ ఎక్కువ అధికార వివక్షమా లేకపోతే అధికారులు నిద్రపోతున్నారా అని ఒకటి అడుగుతున్నా. అధికారులకు ఈరోజు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఎవరు చర్యలు తీసుకోవట్లేదు. లెక్క చేయనితనమా లేకపోతే వాళ్ళ కుమ్మక్క నేను ఒక ప్రశ్న అడుగుతున్నా.
ఈరోజు వీడియో తీయడం జరిగింది. వీళ్ళ పేమెంట్ లోపల బుక్స్ అమ్మడం వాళ్ళ పట్టుకోవడం జరిగింది. ఆ వీడియోలన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్రెస్ వాళ్ళకి అందరికీ ఇస్తున్నాం. నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.